హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కప్పు గోధుమ పిండి, రెండు టమాటోలతోని ఇన్స్టెంట్గా దోశలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారు. అండ్ పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్ది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ టేస్టీ ఇన్స్టెంట్ దోశ. పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని రెండు టమోటాలు మీడియం సైజువి వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలి. రెండించి అల్లం కూడా తొక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఇంకో రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే పావు కప్ అంతా సూజీ, బొంబాయి రవ్వ అంటారు కదా, అదనమాట. ఇప్పుడు మనం టమాటో పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం చూసారా, అదంతా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. కొంచెం కొత్తిమీర, మీరు కావాలంటే ఇక్కడ కరివేపాకు కూడా యూజ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి వాటర్ అంతా ఎక్కువ వేసేసుకున్నారనుకోండి ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. అందుకే ముందు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇది బాగా కలిసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, ఇదంతా చక్కగా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో అని. సరిపోతే ఉప్పు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తవాని బాగా హీట్ చేశాక కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసుకోవాలి. మీద బ్రష్ ఉంటే బ్రష్తో అప్లై చేసేసుకోండి. ఇప్పుడు పిండి వేసుకోవాలి. పిండి ఒక రెండు గరిటెలు వేసుకోండి. ఇలా ఒకే దగ్గర వేసుకోకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. రౌండ్గా సర్కిల్ లాగా దోశ ఎలా వేస్తారో అలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక హాఫ్ మినిట్ తర్వాత మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులు చక్కగా ఫ్రై అయినట్టు చూసుకోవాలి. మీరు చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా, రెండు వైపులు మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ దోశలు తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. సో ఇలాగే మీరు అన్ని దోశలు వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఎందుకంటే మనం టమాటో పేస్ట్ యాడ్ చేసాం కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి. ఈ దోశలతో పాటు మీరు కొబ్బరి చట్నీ అయినా పల్లీ చట్నీ చేసుకున్నా బాగుంటుంది. సపోజ్ చట్నీ లేవీ లేదనుకోండి, ఇలా ఆవకాయతో నంచుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.